హాయ్ దోస్తులు, welcome back to mana village muchatlu. ఇక అదే దోస్తులు, ఇక రోజు ఎవరైతే మన వీడియోస్ కంటిన్యూ చూస్తారో thank you very much అండి. గిట్లనే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి కంటెంట్లు మీ ముందుకు తీసుకురానికే ప్రయత్నిస్తాము. ఇప్పుడు ఈ కొత్తకోడలి కాపురం 100 ఎపిసోడ్ పూర్తి అవ్వగానే ఇంకా కొత్తది ఎపిసోడ్ ఏదైనా పెట్టాలా వద్దా అనేది మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మాకు కామెంట్ ద్వారా. అవ్వు దోస్తులు, ఈ 100 ఎపిసోడ్ తర్వాత ఇదే కంటిన్యూ చేయమంటారా లేక వేరే పెట్టమంటారా అనేది కూడా మాకు కామెంట్ ద్వారా తెలపండి. ఇక ఈ కొత్తకోడలి కాపురంలో కూడా మంచి మంచి ట్విస్టులు ఉంటాయి ముందు ముందు. ఇక అస్సలు మిస్ కాకుండా దోస్తులు. కొత్తగా ఎవరైతే చూస్తారో ఇక అన్ని మంచిగా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. వెంటనే మన వీడియోలన్నీ చూడొచ్చు దోస్తులు. ఇక మన ఛానల్ పేరు ఏంటో తెలుసు కదా మీకు, మన విలేజ్ ముచ్చట్లు. ఇప్పటి వరకు మన వ్యూవర్స్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉన్నారో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 85. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఈయన ఎన్నాళ్ళేంది నాకు ఈరోజు బయటికి తీసుకెళ్తా అన్నాడు. అసలు ఏడికి తీసుకెళ్తున్నాడు? మంచిగా రెడీగా అన్నాడు. సరే చూద్దాం పాటు. ఏమండి?
వచ్చినావా బంగారం? అబ్బా ఎంత ముద్దుగా తయారైనవే, నాకే అబ్బాబాబా మస్తు అనిపిస్తున్నావు. గిట్లా ఎప్పుడు నేను ఉన్నప్పుడు రెడీ కావచ్చు కదనే.
అబ్బా మీరు చెప్పేంత ఈజీ కాదండి. నేను పొద్దున లేవాలి, ఇంటి పని చూసుకోవాలి, అది ఇది అని వంట పని, గిన్నెలు అన్ని పనులు చేసుకొని మళ్ళా పనికి వెళ్తున్నాను మన చేనులో. ఇక నాకు ఏడ కుదురుతుంది ఇట్లా రెడీ కానికే చెప్పు. ఈరోజు మీరు ఎక్కడైనా తీసుకెళ్తా అన్నందుకు నేను ఇంట్లోనే ఉండిపోయినా. ఈరోజు అత్తమ్మ వాళ్ళు వెళ్ళినారు. ఇక ఏడికి తీసుకెళ్తున్నా నాకైతే మీకు చెప్పనే లేదు. అత్తమ్మ అడిగితే ఆయన ఇంట్లోనే ఉండమన్నాడు ఈరోజు అని చెప్పిన. అత్తమ్మనేమో ఇయ్యాల ఒక్క రోజైతే ఉండు కానీ ఇంకొకసారి అట్లా ఉండకు ఇంటికాడ అని చెప్పింది. మీరేమో అర్థం చేసుకోకుండా ఉండు ఈరోజు చెప్పు అమ్మకి అని చెప్పారు. కానీ అత్తమ్మనేమో గట్లా అన్నది. ఇక ఇంకోసారి ఉండొద్దని ముందే చెప్పేసింది. అవసరమా అండి బయటికి వెళ్ళడం? ఇప్పుడు ఎప్పుడైనా అందరం ఇంట్లో ఉన్నప్పుడు వెళ్ళినంటే అయిపోతుండే కదా.
ఏం పర్లేదులేవే, అమ్మ అర్థం చేసుకుంటుంది. కానీ అదే ఇక మళ్ళా ఇక మీకు పని ఉన్నట్టుంది సేన్ కాడ, ఇక నువ్వు పోతున్నావు కదా బాగా అలవాటు అయ్యింది, ఇక అట్లా అని చెప్పేసి ఇంకోసారి ఉండకు అన్నట్టుంది అంతే. కానీ ఇక వేరే ఉద్దేశంతో కాదు. ఒకసారి దగ్గరికి రావే.
ఎందుకో?
అబ్బా రావచ్చు కదే బంగారం, I love you. నిన్ను ఇలా చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది తెలుసా, ఇంకా పెళ్ళి కాని పిల్లలాగే నా కళ్ళ ముంగట ఉన్నట్టు కనిపిస్తున్నావు.
అబ్బో ఇంకా ఇలాంటి కళ్ళు కూడా అంటున్నారా మీరు? ఏమండి మన పెళ్ళి అయ్యి కూడా సంవత్సరం కానికొస్తుంది, ఇంకా మీరు ఇలాంటి మాటలు ఇలాంటి ముచ్చట్లు చెప్తున్నారా?
ఏ ఊకోవే, అప్పుడే మన వయసు అయిపోయిందా ఏంది? ఓ పెళ్ళి అయ్యో 10-15 ఏళ్ళు అయినట్టు చెప్తున్నావు. ఒక్కటే సంవత్సరం కదనే, అప్పుడే మనం ఈ సరసాలు సరదాలన్నీ అయిపోయినట్ట.
సరే కానీ ఇంతకు ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారు?
ఏం లేదే, ఇక దసరా వస్తుంది కదా, బట్టలకి పోదామని చెప్పేసి నీకు బయటికి తీసుకెళ్దాం అనుకున్నా.
ఓ అవునా, అయ్యో గిదే మాట అత్తమ్మ చెప్పినట్టు అయిపోయింది అండి. మళ్ళా వచ్చినాక ఏమనుకుంటుందో ఏమో.
ఏమీ అనుకోలేదే, ఇక కొడుకుతోటి మంచిగా సంతోషంగా కోడలు బయటకు పోయిందిలే అనుకుంటుంది, ఇంకేమనుకుంటా చెప్పు.
మీరు కొడుకు కాబట్టి మీ గురించి మంచిగానే అంటదండి. నేను కోడల్ని కదా, చెప్పి పోయేది తెలియదా, ఆడంటే చెప్పలేదు, నువ్వు కూడా చెప్పకుండా గట్టిట్లా పోయినవే అని అనగలండి.
ఏం కాదు, అవన్నీ ఆలోచించకు, నడు మనం వెళ్దాము, మనము సిటీకి వెళ్ళి బట్టలు తీసుకుందాము.
అబ్బా ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నాడు? లోపల అత్తమ్మ నన్ను ఏమేమంటుందో ఈయనకేం తెలుసు? నేను ఇంతవరకు ఎవ్వరికి చెప్పుకుంటలేను, కానీ అత్తమ్మ బయటికి మాత్రము ఉన్నంత మంచిగా ఉండదు. లోపల ఆమె గుణం ఏందో నాకు ఒక్కదానికే తెలుసు, వీళ్ళెవ్వరికి తెలియదు. బయట గంతగానం దోస్తాన్ చేస్తారు అందరూ, వాళ్ళకు కూడా సరిగ్గా తెలియదు. లోపల లోపల మస్తు మాటలు అంటది నన్ను, వీళ్ళకేం తెలియదు. బయటికి చూడడానికేనేమో ప్రేమగా పలకరిస్తుంది. అందరూ ఇన్ని రోజుల నుంచి ఎంత మంచిగా చూసుకుంటుందో కోడల్ని మళ్ళా వా అనుకుంటున్నారు, కానీ నిజ స్వరూపము మీకు ఎవ్వరికి తెలియదండి.
ఏమైందే అక్కడ మళ్ళీ ఆలోచిస్తున్నావు?
అబ్బే ఏం లేదండి.
సరే పదా మరి.
వద్దండి, ఇంకెప్పుడైనా అత్తమ్మకి చెప్పేసి వెళ్దాం కానీ.
సరేలేవే, ఎందుకు అంత భయపడుతున్నావు? మా అమ్మ అట్లా ఏం అనదని చెప్తున్నా కానీ వినట్లేదు ఎందుకు? సరేలే, నీకోసం నేను అమ్మకి సిటీకి వెళ్తున్నాం అనేసి ఏం చెప్పకు, నువ్వు చెప్పకు, నేను చెప్పను. ఇక ఇంట్లోనే ఉన్నాం అన్నట్టుగానే చేద్దాము. అమ్మ వాళ్ళు పనికించి వచ్చేసరికి మనం ఇంట్లో ఉందాం, సరేనా?
సరే అండి మరి.
పద వెళ్దాం. సరే నేను వెళ్ళి బండి స్టార్ట్ చేస్తాను, వచ్చేసేయి లాకేసి.
సరే అండి. ఈయనకేమో నాతోటి బాగా తిరగాలని ఇప్పుడిప్పుడు అనిపిస్తున్నట్టుంది, కానీ అత్తమ్మకు ఈ విషయం తెలిస్తే ఎంత కొట్లాడుతుందో ఏమో నాతోటి. ఒక్క విషయం నాకు చెప్పకుండా ఎట్లా పోతావే నువ్వు అని ఏమంటుందో ఏమో. స్టవ్ ఆఫ్ చేసి రావాలి. ఈయనకు ఒక్క విషయం తెలిసినా ఎన్ని పనిష్మెంట్లు ఇస్తుందో ఏమో. తప్పదు, ఈయన కోసం ఇంక వెళ్ళాలి. ఈయన ఇంత మంచి గుణం ఉంది, మా అత్త ఎందుకు గట్లుంది అర్థమైతలేదు. బయటకు ఓ గుణం నటిస్తుంది, లోపల ఇంకో గుణం ఉంది మా అత్తకి.
సుజాత ఏమైంది, ఎంతసేపు రా?
వస్తున్నానండి.
సుజాత రా ఫాస్ట్గా, లేట్ అవుతుంది.
అబ్బా వస్తున్నానండి. ఏమండి మనము 4 గంటల వరకు వస్తామా ఇంటికి?
అరే వస్తంగానే ఎందుకే మరి గంత ఘోరం చేస్తున్నాము? నువ్వు నేనేమన్నా లవర్స్ మానే భార్య భర్తలము, ఎప్పుడు పోయినా పోతాము, ఎప్పుడు వచ్చినా వస్తాము, ఎవరే మనల్ని అనటోళ్ళు?
అదేం లేదండి, ఇంటికాడ పనులు ఉంటాయి కదా, మళ్ళీ అత్తమ్మ పోయి అలసిపోయి వస్తుంది, మళ్ళీ పనులన్నీ వచ్చి ఏడో చేసుకుంటుంది, అందుకని అంటున్నానండి.
ఒక్కరోజే కదనే చేసుకుంటుందిలే అమ్మ, అప్పుడప్పుడు నువ్వు లేకపోతే ఎవరు చేస్తారు, అమ్మనే కదా చేసేది.
లేదండి, అప్పుడంటే మీరు మాత్రమే ఉన్నారు కాబట్టి అది వేరు, ఇప్పుడు నేను కోడల్ని కదా, వచ్చినాక కూడా చేస్తే బాగోదు.
అబ్బా మరీ ఇంత మంచితనం ఉంది నీ దగ్గర. ఈ బస్ స్టాప్ గుర్తుందా అనే నీకు?
ఎందుకు లేదండి, ఆ రోజు మీరు మా ఇంటికాడ దింపండి అంటే దింపలేదు కదా, నేనే కదా పోయింది.
అవునా, ఆ రోజు ఎందుకు పోయినా నువ్వు మీ ఇంటికి?
నీ మీద కోపంతో అలిగిపోలేదా?
వామ్మో వద్ది, ఆ రోజులు చాలా డేంజర్గా ఉండే, ఒక్కొక్కటి మస్తు టెన్షన్ ఉండే నాకు. అమ్మో ఇక సుక్కలు చూపించినావు కలలో కూడా నాకు. సుజ్జా, మనం అట్లే సినిమాకు పోయేద్దామా?
మీ ఇష్టం అండి, ఏడికి తీసుకెళ్ళినా నేను వస్తాను. కాకపోతే ఇంటికి మాత్రము 4, 4:30 లోపే రావాలి మనము.
ఇగో వేణు గట్ల టైం చెప్తే నేను ఇంకా టైం చూసుకుంటానే కూర్చుందునా, లేక నిన్ను తీసుకొని వచ్చింది ఎందుకే? నేను మంచిగా ఎంజాయ్ చేసుకుంటా, మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా, నువ్వు నేను పోదాము అన్న ఆలోచనతోటి వచ్చిన. నువ్వేమో ఒకటే ఇంటికి వచ్చేది ఆలోచిస్తావు ఎందుకే?
ఈయనకేం తెలుసు నా బాధ? అత్తమ్మ ఎంత తిడుతుందో ఏమో, మెల్లగా వస్తుంది, కిచెన్లో లొల్లి పెట్టుకొని పోతుంది, లేదంటే బయట హాల్లోకి పిలుస్తుంది, మొత్తుకుంటుంది. వీళ్ళెవ్వరు ఉండరు టైంకి. ఆమె లోపల లోపల అన్నీ అంటనే ఉంటుంది. వీళ్ళకి ఏం అర్థమవుతుంది?
సరే కానీ మంచిగా బండి మీద పోతున్నాం కదా, జరా గట్టిగా హగ్ చేసుకోరా అదే నన్ను.
అబ్బో బాబుకి బాగా చిలిపి వేషాలు చాలానే ఉన్నాయి.
అవే మరి గీ వయసులో ఆడకపోతే ఇంకే వయసులో ఆడతామే, ముసలిమైనాక ఆడతామా ఇలాంటివి? ఇక అచ్చట ముచ్చట అన్నీ గీప్పుడే తీరిపోవాలి మనకి. ఇక నెక్స్ట్ పిల్లలు వచ్చిర్రు అనుకో, ఇట్లాంటివి ఏవి ఉండవే. ఇక మధ్యలో ఒకరిని కూర్చోబెట్టుకుంటాము, ముంగలు ఒకరిని కూర్చోబెట్టుకుంటాము. ఇక మనకు అంత కంఫర్ట్ ఏడుంటుంది చెప్పు? పోరగాళ్ళు వస్తే వాళ్ళని చూసుకొనికినే సరిపోతుంది. నీకు ఆ ఇంట్రెస్ట్ ఉండదు, నాకు ఆ ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు ఏమన్నా చేసినా మనము.
ఏంటండో ఎప్పుడు లేనిది బాగా వస్తున్నాయి మీకు ఆలోచనలు. ఇలాంటి యాంగిల్స్ కూడా మీలో ఉన్నాయా?
ఏమనుకుంటున్నవి నన్ను మన్వద్దని?
అబ్బో చాలేండి ఇక.
ఉసే నా బుజ్జి బంగారం, ఎన్ని రోజులైతుంది నీతో ఇంత సరదాగా మాట్లాడక?
మరి మీరేమో ఆఫీసు ఇల్లు ఆఫీసు ఇల్లు అని మీరు పోతున్నారు, అత్తమ్మనేమో నన్ను పనికి తీసుకెళ్తుంది. ఇక సరే నేను వస్తాను కదా అని చెప్పేసి ఒక్కరోజు కూడా ఇంటికాడ ఉండనిస్తలేదు. నడువు పోదాము, టిఫిన్లు పెట్టినవా నీకు నాకు అని ఆ రోజు అడుగుతుంది పొద్దున్న లేవంగానే. ఇక ఆమెతో పాటు నేను ఇద్దరం కలిసి పని చేసుకొని పోతున్నాము. ఇక నువ్వేమో అక్కడ, మేమేమో ఇక్కడ.
నీకెందుకే ఇంట్లో ఉండే అంటే వినకుండా నేనే పోతండి నేర్చుకుంటానండి అని పోయినావు. నేను వద్దనే చెప్పిన, నువ్వు విన్నావన్నమాట.
అమ్మయ్యా, నా హస్బెండ్ ఈరోజు నా మనసులో మాట పసిగట్టిండు, అందుకే నన్ను ఇట్లా బయటికి తీసుకెళ్తుండు. రోజు నాలుగు గోడల మధ్య గా పనికి పోయి రావడమే తప్ప నా మొగుంతో ఎప్పుడు నేను సరదాగా ఉండట్లేదు అన్న ఫీలింగ్ వచ్చేది. ఇప్పుడు చాలా బాగుంది నాకు. ఈరోజు అయితే మస్తు అనిపిస్తుంది. ఇలాంటి రోజు ఇంకెన్నో రావాలని నాకైతే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటానండి.
ఏమైంది బంగారం, ఏం మాట్లాడవు?
ఈరోజు చాలా బాగా అనిపిస్తుందండి నాకు.
అవును మేడం గారు, ఇలా బయటికి వెళ్తే చాలా బాగుంటుంది. అందుకే కదా అప్పుడప్పుడు ప్లాన్ చేద్దామే అంటే ఏమనవు. ఇప్పుడు నేను చెప్పిన కాబట్టి బలవంతంగా వచ్చేసినావు, కానీ ఇప్పుడు ఎంత బాగా అనిపిస్తుంది నీకు?
అవునండి, నెక్స్ట్ మనము సండే సండే గిట్లనే బయటికి వెళ్దామండి. అత్తమ్మకి ఏం చెప్తారో మీరే చెప్పుర్రి ఇక.
నెక్స్ట్ సండే పార్క్కి వెళ్దామా మనం?
సరే అండి, వెళ్దాము.
ఇంకా హైదరాబాద్లో బోల్డ్ అని ప్లేసెస్ ఉన్నవి, అవన్నీ తిరిగేసి వద్దాము. నీతో వెళ్ళాలనేసి ఎప్పటి నుంచో ఉంది నాకు, కానీ అస్సలు వీలే అవ్వట్లేదు.
అవునండి, మన ఇద్దరమే ఇలా ఏకాంతంగా అన్న ఫీలింగ్లో ఉన్నా నేనైతే ఇప్పుడు. మన మధ్యలో ఎవ్వరు లేరండి, నువ్వు నేను తప్ప. అంత హ్యాపీగా ఉంది అందుకే నాకు.
సుజాత, నువ్వు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలనే, మూడీగా ఉండొద్దు, నాకు నచ్చదు. నువ్వు ఇలా నవ్వుతూ ఉంటేనే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇగో నువ్వు, నీ మొహం నేను చూడకున్నా సరే నీ మనసులో మాటలు బయటికి వస్తుంటే నాకు నీలో ఎంత సంతోషం కలుగుతుందో నాకు అర్థమవుతుంది.
ఏమైంది మల్లమ్మ పెద్ద, ఈరోజు సుజాత రాలేదు?
అబ్బో ఊకో స్వాతి, నువ్వు నా కోడలు బాగా దోస్తులే కదా, మీకు తెలియకుండా ఉంటాయా చెప్పు.
నిన్నైతే వస్తా అన్నది, ఇక పొద్దున్న లేచి ఇక్కడికి వచ్చేసరికి లేను, గందుకే అడుగుతున్నా. నేనేం పొద్దున ఇంటికాడికి అయితే రాలే కదా, మీరు తొవ్వలనే కలిసిర్రు నాకు. ఇక నువ్వు చెప్తేనే తెలిసే ఇప్పుడు దాకానే.
మా కొడుకు ఇక ఏం చెప్పకపాయే, ఇంటికాడ ఉండమని చెప్పిందంట, గంతే ఇక ఉన్నది.
ఎందుకు ఈరోజు పోలేదా రాజేష్?
పోలేదురా.
ఉండని పట్టే పెళ్ళయ్యి గిన్నాళ్ళు అవుతుంది. ఆ పిల్ల ఇక ఒంటరిగా ఎన్నడున్నారు భార్యాభర్తలు, మంచిగా ఇంటి నిండా మందే ఉంటారు, లేదంటే ఈ సేను కాడికి వస్తుంది, గదే అవుతుంది. ఎప్పుడన్నా సంతోషంగా ఉన్నారా భార్యాభర్తలు? అచ్చట ముచ్చట తెలుసుకున్నారా? ఎడికన్నా పోయిర్రా? ఏడికి పోతలేరు. గట్లనే పెట్టిన నువ్వన్నా చెప్పొచ్చు కదనే పెద్ది, ఎడికన్నా బయటకన్నా ఓర్రాండ్రా పోయిరాండ్రా అని చెప్పాలి.
చెప్తాం కానీ పట్రా, మస్తుగా ఉంది టైం. ఇంకా
ఏం టైమే పెద్ది, నీకు తెలియదా? అనుభవం ఉంది కదా, పిల్లలు వస్తే ఏం కావు. ఇప్పుడే ఏం సరదాలు ఉన్నా కానీ మంచిగా పోయి టైంపాస్ చేయాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలి. ఇప్పుడే ఇక పిల్లలు వచ్చినాక గల ముడ్లు కడుక్కుంటా, ముక్కు తుడుచుకుంటా, ఏ జ్వరం వస్తే అది ఇక మంచిగా స్నానం చేయించుకుంటా, గా పనులే ఉంటాయి వాళ్ళకి, తినబెట్టుడు చేసుడు గవే ఉంటాయి, ఇంకేముంటాయి చెప్పు. ఇక అంత ముక్కు దోసి మూతి దోసి బట్టలు వేసి ఇది చేసి అట్లా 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 2 ఏళ్ళు వస్తాయి. ఆ 2 ఏళ్ళ లోపు ఇంకొకరు వస్తారు. ఇక వాళ్ళని వీళ్ళని సంప్రదించుకుంటా ఉండుడే తప్ప ఇంకేముంటుంది చెప్పు. ఇక 3 ఏళ్ళు 4 ఏళ్ళు పడ్డదంటే స్కూల్ వేస్తారు. స్కూల్ వేసిరంటే ఇక బడి అమ్మో ఇక ఉరికిరే ఉరుకురు, ఉరికొచ్చుడే ఉరికొచ్చుడు, వాళ్ళ ఎంబడి ఇక ఉరుకులాడవలసిందే. ఇక అప్పట్లాగా లేదు కదనే రోజులు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు స్కూళ్ళలో కూతుర్రు, మంచిగా చదువుకుంటుర్రు. ఇక వాళ్ళకు టిఫిన్లు అంటే అదంటే ఇదంటే ఉరకాలి, పొద్దున్నే దింపాలి, మళ్ళీ మధ్యాహ్నం తోలుకొచ్చుకోవాలి. ఓ పెద్ద రచ్చ రచ్చ ఇక ఇప్పుడు.
అవునమ్మా, మా కాలంలో అయితే మేము 5 ఏళ్ళకి పిల్లల్ని వేసేటోళ్ళము. ఇప్పుడైతే ఏందో ఏమో పిల్లలకు 2 ఏళ్ళ నుంచి ఏదో పిల్లే స్కూలా ఏదో అని అంట చూడు, దాన్ని లేచి చదివిస్తుర్రు చూడు. ఇక మా పిల్లలు వచ్చేసరికి ఏ టైం అవుతుందో, ఇంక ఎప్పుడు పోతారో చూడాలి.
అబ్బురా మల్లవ్వ, నీ కోడలు ఇంకా నీళ్ళు పోసుకోలేదేంద్రా? ఏమైనా దవాఖాన కన్నా చూపియరాదురా?
ఏమోనే నాకేం తెలుసు, ఇప్పుడే వద్దనుకుంటారో ఏమో, గదేదో ఎంజాయ్ అంటారు కదా, గట్లా ఇట్లా చేద్దాం అనుకున్నారో ఏమో, మరి నాకేం తెలుసు.
ఏం మాట్లాడుతున్నావు మల్లవ్వ? దబదబా పిల్లల్ని కంటే ఓ పని అయిపోతుంది. ఇక లేట్ చేస్తే లేట్ అవుతుంది. కన్నాక మళ్ళా పెద్దగా అవుతుంటే స్కూళ్ళలో పోతుంటే అప్పుడు జరంత ఎంజాయ్ చేయొచ్చు, ఏమవుతుంది?
అబ్బో గీ అవ్వ బల చెప్పుకొచ్చింది, గప్పుడు ఈడ వీలవుతుంది. ఇప్పటిదాకా నేను మొత్తుకున్నది అదే కదనే, మళ్ళా నువ్వు బడికి పోయినాక ఎంజాయ్ చేస్తారని పడుతుంది.
ఊకో పిల్ల, నువ్వైతే భలే మాట్లాడతావు. ఆ కాలంలో మేము చిన్న పిల్ల అప్పుడు మనం పోయి సంసారం చేసిన వాళ్ళము, మాకు తెలియదా? అమ్మో, మస్తు కష్టాలు పడ్డాము. ఇంకా మీరన్నీ ఇప్పుడు తిన్న కానీ అన్నీ మీకు అందుతాయి. మాకా పొద్దంతా కూలి పోయి రావాలి. చిన్నగా ఉన్నప్పుడే కూలీలకు పంపించేది మా అత్త అయితే. మాయమ్మ చిన్న పిల్ల, ఇంకా అప్పటికి పెద్ద మనిషి కూడా కాలేనా పెళ్లి చేసిర్రు. ఇక గప్ప నుంచి ఇంటి పనులు, వంట పనులని, సేను పనులని తిప్పి తిప్పి మా అత్త అయితే పొద్దు ఇంకా పులుసు చేసేది నన్ను. గట్లాంటివి మస్తు పడ్డా మేము తాకట్లు. నువ్వేంటి పిల్ల గీంత దానికి ఓ పని ఓ పని అనబడితివి? గా కాలంలో గంత పని చేసుకొని ఇల్లంతా చక్కదిద్దుకొని బయట పనికి పోయి వచ్చి కూలి పోయి వచ్చి వండుకొని తిని అందరికీ పెట్టి, అందరికి పెట్టినాక అన్ని పనులు చేసుకున్నాక ఓ బుక్క తిని మళ్ళీ వండుకొని పొద్దున్నే లేచి పెండ తీసి, వాయమ్మో ఎంత పని ఉంటుండే, టింగు టంగు అంటుండే మన నడుములు. మీరు గీంత పనికి పిల్లల్ని చూసుకోవాలి, స్కూళ్ళకు పంపించాలి, వంట పని చేయాలి అంటేనే గింతగానో అదవుతారు. ఇంక అప్పట్లో అయితే ఇక వాయమ్మో మా ఇంట్లో అయితే ఇక మరుదులు ఉంటుండే, మా ఆడపిల్లలు ఉంటుండే, అందరం చిన్న పిల్లలమైతివి. ఆ గుంపులో నేను చిన్న పిల్లని, ఇంటికి పెద్దదాన్ని. ఇక గట్ల కూడల్ని గట్ల పోయి గట్ల సంసారం చేసిన వాళ్ళం మేము. గీంత పనికి మీరు ఇప్పుడు గంత భయపడతారేంది పిల్ల?
ఊకో అవ్వా, గప్పుడు తిండి ఎక్కడ గిప్పుడు తిండి ఎక్కడ చెప్పు. ఇగో ఇప్పుడు మేము తినే తిండి అయితే ఉట్టిదే సప్పదే. మీరంటే గట్టిగా సంకటి గింకటి అన్నీ తిన్నారు, గట్టిగా ఉన్నది మీ ఒళ్ళు. ఇగో గిప్పటికి కూడా గింత పని చేస్తున్నా నువ్వు, నీ వయసు వచ్చేసరికి మేము చేస్తామా గంత పని?
అదైతే నిజమేటి. మేమైతే ఇగో గిట్లనే పొలాల కాడికి పోతే ఏ ఆకుకూరలు వదలపోతుండే. మంచిగా పొనగంటి కూర, అమ్మో గుంగూర, గోంగూర అన్ని కూరలు తెంపుకొచ్చుకొని పచ్చకూరలు మంచిగా తినటోళ్ళం. రొట్టెలు చేసుకొని జొన్న రొట్టెలు ఇక అందులో పెట్టుకొని వండుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుండే. అమ్మో అప్పటి రోజులల్లా గింత ఉట్టి మిరపకాయ వేసి ఉప్పేసి దంచింది కూడా ఎంత కమ్మగా ఉంటుండే పిల్ల. ఇప్పట్లో ఎంత కమ్మ చేసినా కానీ కూరలు ఏం కమ్మగా లేవే. ఏంటివేంటో మసాలాలు వేస్తారు, అవి వేస్తారు, ఇవి వేస్తారు, అయినా నోటికి రుచి కొట్టదు. గప్పట్లా చూడు ఎంత మంచిగా ఉండే.
అవే అవ్వా నువ్వు చెప్పింది కరెక్టే. ఇక మా ఊరకు కూడా జర మంచిగానే ఉన్నది కానీ ఇక ఈ కాలం వచ్చేసరికి గిట్ల అయ్యింది. ఇక ఏది వండినా కమ్మ రుచిగా అనిపిస్తూనే లేదు, అంతా మందుల తిండి అయ్యింది. సరే కానీ ముచ్చట్లకి ఇచ్చినాం వచ్చినప్పటి నుంచి వంగుర్రే వంగుర్రి, దబదబ మిరపకాయలు తెంపుర్రి.
అంత బాగానే ఉందే మల్లమ్మ పెద్ది. ఇక నీ తక్కువలు ఒయ్యిర్రా మరి, డిశ్చార్జ్ చేసిర్రా లేదా?
ఏమోరా పొద్దున ఇంటి దిక్కు వచ్చినుండే మాట్లాడింది. ఇక ఇలా డిశ్చార్జ్ చేస్తానారక్క, మరి ఎప్పుడు చేస్తారో. ఇక తమ్ముడేమో వాళ్ళ ఇంటికే తీసుకుపోతా అంటున్నాడు. ఇక నాకేమో పోబుద్ది అయితే లేదు అని అనబట్టి నేనే చెప్పిన, దాని గుణం ఏందో తెలుసుకోవాలంటే గిప్పుడే పోయి ఉండాలి, ఉంటే గప్పుడే మన మరదళ్ళ గుణాలు ఏందో అర్థమవుతుంది అని చెప్పిన. ఇక ఇది ఇంట్లోనే ఉంటే గల గుణాలు ఎప్పుడు పసిగట్టే చెప్పు. ఆ పిల్లగాని పెళ్ళి అయ్యిందంటే ఈ పిల్ల ఎన్నడు చక్కగా పోయింది లేదు, ఆడ ఉన్నది లేదు. మొన్న మొన్న గరాకిలా పోయింది చూడు, పోయి ఇక ఒక్కరోజు కూడా సరిగ్గా ఉన్నదో లేదో, ఆడ ఏమైందో ఏమో కానీ బాధతోటి వచ్చింది ఇంటికి. మరి ఒక విషయం కూడా చెప్పకపోయే అక్క గిట్ల అయ్యింది అని చెప్పేసి. తర్వాత అక్క పిల్లల నోటి గుంట బయటకు వచ్చింది. పోయి రాత్రంతా మస్తు చీకటి దాకా మేము బయటనే కూర్చున్నామని చెప్పిర్రు పిల్లలు. కానీ పిల్లలన్న చెప్పిర్రు నోజారి కానీ వాయమ్మో అనిత అయితే ఎంత గుట్టుదే అమ్మా, మస్తు లోపలనే దాచి పెట్టుకుంటుంది, ఏదన్నా ఉంటే దాని విషయాలు బయటికే చెప్పదు. ఇక వాళ్ళ మరదలు అంటావా, వాయమ్మో అదేం పిల్లనే మస్తు హుషారుంది అనితనే అంటే అనిత కంటే డబల్ ఉంది, ఇక మస్తు తెలివి ఉంది, ఏడగీ పిల్ల ఇంటికి వస్తుందో మొగం తీసుకొని అని చెప్పేసి ఇంక ఇప్పటి నుంచి అక్కోళ్ళకి ఇబ్బంది అవుతా అని మొగనికి చెప్తా ఉంది. ఇక మాకెట్లా చెవుల పడ్డదంటే చాయ్ తాగుకుంటా నిలబడ్డామడ కూర్చున్నాం జరసేపు. వాళ్ళిద్దరు భార్య భర్తలు నిలబడి మాట్లాడుకుంటురు. మాట్లాడుకుంటుంటే ఇక మేము ఇక్కడ మాట్లాడుకుంటుంటే మెల్లగా చెవుల పడ్డాయి చూడు, వద్దండి వాళ్ళు ఇబ్బంది పడతారు, ఎందుకు అక్కోళ్ళు వాళ్ళింటికి పోనుకో అని చెప్తుంది. గట్లనా అది అప్పటికి ఆ పిల్లగాడు అంటనే ఉన్నాడు, ఏంది మా అక్క ఎప్పుడు వస్తుందా ఏంది అని. ఇంకా పిల్లగాని మాటలు విన్నాక అర్థమైంది వాళ్ళ అక్కనేమో ఉంచాడుడా, ఈ పిల్లగాడు ఎట్లయినా 10-15 రోజులన్నా వాళ్ళ అక్కళ్ళని ఆనే పెట్టుకుంటాడని నాకు అర్థమయ్యింది. ఇక డిశ్చార్జ్ మరి వాళ్ళ ఇంటికే పోయిండొచ్చు ఇప్పటికి, కానీ నేను కూడా ఫోన్ చేయకపోతే ఫోన్ చేసన్నా మాట్లాడాలి ఒకసారి.
ఏమన్నా కానీ ఇక అనిత మొగంతో ఇక కష్టమే ఉంది, బతికేది కష్టమే. ఆపరేషన్ గన్ని ఖరాబ్ అయినాక వేస్తే ఇక ఏంది గట్ల ఉంటే ఏం మనిషి ఉన్నట్టు, ఏదో ఇక ఉండాలి మొగ దిక్కు ఇంటి ముంగట అన్నట్టు ఇక ఆ పిల్ల అంత కష్టపడ్డది కానీ ఉత్తదే కదనే.
పిల్లగాడు చిన్న వయసులో తాగి తాగి గట్ల అయ్యిండు, ముసలోని తీరు అయ్యిండు. గానితనేమో వయసు పిల్ల, గీడేమో ముసలోనిలాగా తయారయ్యిండు. ఈడికేమన్నా ఈ పుట్టుక్కునంటే ఇక ఏం లేదు, అది ముందే అందంగా ఉంటుంది, ఎవడో ఒకడు కన్నేస్తాడే తల్లి.
అవు మల్లవ్వా, మరి ఏమనుకుంటున్నావు? ఇంకా ఈ కాలం అయితే అట్లుంది, ఎవరు నదులకుంటా పిల్లలు ఎంబడి అంటలేరు, ఆంటీలు అంటలేరు, అందరికీ లైన్ వేసుకుంటారు ఒకరికొకరు. ముసలోళ్ళు కూడా అంతకే తయారయ్యారు, వయసులు కూడా అంతకే తయారయ్యారు. పెద్దమ్మ ఓసారి ఇంటికి పోయినాక ఫోన్ చేసి మాట్లాడు అనితతోటి, ఎట్లుంది మరి పొయ్యిర్రా లేదా అని తెలుసుకోరాదే.
ఇంటికైనాకెందుకురా, పొద్దువింకల మనం పోయేటప్పుడే మాట్లాడుకుంటా పోదాం కాని పాటు.
అవ్వు గప్పుడే ఫోన్ చేసి మాట్లాడదాం కానీ పట్టు మరి. ఇక పెద్దలకు బియ్యం ఇచ్చేది ఉంది, మా అత్తకి మా మామకు బియ్యం ఇవ్వాలి. మా ముసలోడు ఒకటే గులుగుతుండు, ఎప్పుడు చేస్తావే పని పని పనికనే పోతున్నావు, ఇక ఇంకెప్పుడు పెట్టుకుందాము పెద్దలకు మనము అనేసి అనబట్టే, బియ్యం ఇస్తే అయిపోతుంది కదా ఒక పని దిగుతుంది మనకి అని అనబట్టే.
అమ్మో అవునే, నేను కూడా మర్చిపోయినా. ఇక బియ్యం ఇచ్చేది ఉంటుంది కదా, నేను కూడా ఇవ్వాలి ఇక మా అత్త మామకి ఇట్లా ఇస్తా.
కాదే అవ్వ, మీ ముసలోళ్ళకు గిప్పుడు కూడా పెడతావే నువ్వు? గప్పట్లా మీరు ఎవ్వరు ఇచ్చేది కాదంట కదనే. అవ్వ మనవరాల, గట్లనే ఉండేది కానీ ఇంకా ఇప్పుడు అన్నీ తెలుసుకుంటారు, అన్ని పిల్లలందరూ తెలుసుకుంటారు, పెద్దలు తెలుసుకుంటారు. ఇక వాళ్ళకు కూడా మనశ్శాంతి ఉండాలి. వాళ్ళందరూ బాగా ఎదురు చూస్తారంట ఈ సంవత్సరానికి ఒకసారి. ఇక వాళ్ళకు దేవుడు ఇంకా మీ వాళ్ళు ఎట్లెట్లా చేస్తారు, ఏం చేస్తారు మీకోసం ఈ రోజులు అని చెప్పేసి వదులుతాడంట. గట్లనే ఇంకా వాళ్ళకు ఆశ పెట్టుకొని మన ఇంటికి వచ్చి మూలలలో కూర్చుంటారంట. ఈ పెత్తరామాసకు మా వాళ్ళు పెడుతుర్రా నాకు లేదా అని చూసుకుంటా కూర్చుంటారంటారా. అందుకే ఇక మనము పెట్టుకోవాలి. ఇవన్నీ తెలుసుకున్నాక ఇక పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసినాం. మేము కూడా ఎన్నో ఏళ్ళు అవుతుంది పెట్టబట్టి. వాయబ్బా, గట్ల వచ్చి కూర్చుంటారే మూల మూలలకు పెద్దలు.
అవ్వు బిడ్డ, గట్లనే వచ్చి మూలల పొట్టు కూర్చొని చూస్తారంట. ఇంకెప్పుడు పెడతారు ఇంకెప్పుడు పెడతారు అని ఎదురు చూస్తారంట. అందుకనే వాళ్ళకి నచ్చిన అన్ని పిండి వంటలు కానీ ఇక చికెన్ మటను అన్నీ వండాలి. ఇక బాబా నాయనకి ఇన్ని బియ్యం ఇస్తాము, ఇక వాళ్ళకి ఇష్టమైన అన్నీ వండి మళ్ళీ ఫోటో ముంగట పెడతాం మేమైతే.
మరి నువ్వెప్పుడు ఇస్తున్నావే పెద్దమ్మ?
ఇయ్యాలి ఇక ఏదో ఒక రోజు చూసుకొని 2-3 రోజులల్లా ఇవ్వాలి. మళ్ళా ఇక నేనేమో పెత్తరామాసకి ఏమి ఇయ్యను, ముందే ఇచ్చుకుంటా.
చాలా మంది పెత్తరామాస రోజే ఇస్తారు కదనే.
లేదురా, నేనేమో మళ్ళీ బతుకమ్మ చేసేది ఉంటుంది గా రోజే అంటే అన్ని పనులు కుదరవు చెయ్యవు అని చెప్పేసి ఒక రోజు ముందే ఇస్తా. ఇక పెత్తరామాసకు పెద్దలకు బియ్యం ఇస్తే ఇక అన్ని వంటలు మంచిగా వాళ్ళకు సుధారట పెట్టేటట్టు పెట్టాలంట. ఇక మా అవ్వ చెప్పేది, ఆమె కూడా బాగానే చేసేది వంటలు. ముసలామె మంచిగా ఎక్కువ ఎక్కువ వండి పెట్టేది. ఇక కొందరు ఉంటారు గింత గింతనే పెడతారు, ఎవరు తింటారు వేస్ట్ అయితే అని చెప్పి. గట్లా ఏం పెట్టొద్దు, ఎక్కువనే పెట్టాలి. ఇక మన చుట్టాలు ఎవరైనా ఉంటే పాలలు గీలల్లో పిలుచుకొని మంచిగా చేసుకుంటే అన్నీ ఒడుస్తాయి.
అయితే పెద్ది నువ్వు బాగానే పెద్దనే చేస్తావైతే దావతు.
అవ్వు సాతి, ఏడాదికోసారి గాలికి పెట్టుకునేది, ఇక గా మాత్రం పెట్టుకోకపోతే ఎట్లా చెప్పు. మా అత్తమ్మ మామ మమ్మల్ని మంచిగా దీవిస్తారు కాబట్టి ఇగో నేను మంచిగా ఉన్నా, నా పిల్లలు మంచిగుర్రు, నేను మంచిగా ఉన్నా చాలు. వాళ్ళ దీవెనార్థలు ఉంటే మనకు దేవుడు అండగా ఉంటాడు.